హల్లెలూయా. ప్రభువు ఎంతైనా నమ్మదగినవాడు, ఆయన ఆరాధ్య దైవము, ఆయన ఆరాధింపదగినటువంటి మహానీయుడు, మహాగణుడు, పరిశుద్ధుడు, పరిపూర్ణుడు. ఆయనను మనము అనుభవించేటువంటి గొప్ప ధన్యత దేవుని యొక్క మహాశక్తి మన మీద ఎప్పుడు నియమింపబడి ఉన్నది. పరిశుద్ధాత్ముడు మనల్ని ఏలుతూ నడిపిస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప ధన్యత అండి ఇది. మనము ఆయన కృతజ్ఞతాస్తుతులు ప్రతి దినము కూడా చెల్లిస్తున్నాం. ఎన్నిటువంటి ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ చెల్లిస్తూ ఆయనను మనము ఆరాధిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ప్రభు నామున ఘనపరుస్తూ ఉన్నాం. ఉదయమున సాయంకాలం దేవుని మహిమపరచడానికి మనకిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి సద్వినియోగం చేసుకోవడానికి గొప్ప ధన్యతనిచ్చిన దేవాది దేవునికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈరోజు దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాము. గీతోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం. అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు నున్న ఎడల నీవు అనుసరించి నడుచుకొనవలెనని నేడు నేను నీకాజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమించునుగాని తోకగా నియమింపడు. నీవు పైవాడుగా ఉందువు గాని క్రిందవాడుగా ఉండవు. అవును, దేవుని యొక్క ఆజ్ఞ గొప్పది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆజ్ఞ ఇచ్చి తప్పేవాడు కాదు. ఆజ్ఞను అతిక్రమము మనము చెయ్యకూడదు. విన్నటువంటి వాక్యాన్ని పాటించి నడుచుకోవాలి. ఏం చేయాలి? మన దేవుడైనటువంటి యేసు ప్రభు అయినటువంటి దేవాది దేవుని యొక్క మాటను మనము శ్రద్ధగా వినాలి. విని గైకొనాల. వినటం వల్ల ఏమొస్తుంది? విశ్వాసం పెరుగుతుంది. మనకు విశ్వాసం అనేది ఎక్కువగా పెరుగుతున్నప్పుడు దేవుని సహాయము ఆటోమేటిక్గా మనలోనికి, మన మీదకి, మన ఇంటిలోనికి వస్తానికి కూడా అధికారం ఉంటుంది. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుని ఎప్పుడైతే మనము ధరించుకుంటామో, ఆహ్వానించుకుంటామో, విశ్వాసంలో పెరుగుతామో, వింటామో, అప్పుడే దేవుని యొక్క మహత్కార్యాన్ని మనము చూడగలుగుతాం. ఇక్కడ దేవుడు అంటున్నాడు, నిన్ను నేను తలగా నియమిస్తాను కానీ తోకగా చెయ్యను. పైవాడుగా ఉంటావు కానీ కిందవాడుగా ఎన్నడూ కూడా ఉండవు. పైవాడు అంటే మనము ఇక్కడ శాశ్వతం కాదు, పైనే మనకు శాశ్వతం. పరలోక రాజ్యం శాశ్వతమైనది. ఈ యాత్రను ముగిస్తే మనం దేవుని యొక్క మహాసన్నిధిలో ఉంటాం. అది ఎల్లప్పుడూ కూడా దేవుని కీర్తిస్తూ ఉంటాం.
అలాగే మనం దేవుని మాటను శ్రద్ధగా వినాలి. ముందుగా ఆయన మాటను వినాలి. ఆయన వాక్కుని బట్టి మనం నడుచుకోవాలి. అప్పుడే ఆ పైన కొన్ని వాగ్దానాలు ఇవ్వటంతో పాటు ఆశీర్వాదాలు చాలా ఇచ్చాడు. కానీ ఈ పదిహేను వచనాల నుంచి వెనుకకు తిరిగితే అవన్నీ మీలో నుంచి తీసివేస్తాను నేను. కష్టాలు పాలవుతారు, శ్రమల పాలవుతారు, ఇబ్బందులు పాలవుతారు, అప్పులు పాలవుతారు, తీసివేస్తాను, ఉన్నది కూడా తీసివేస్తాను అని చెప్పేసి చెప్పాడు. అందుకని దేవుని మాట మనం ఖచ్చితంగా వినవలసిందే. మీరు ఏమంటున్నాడంటే, యెహోవా నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకు, నీవు చెయ్యు కార్యములన్నిటినీ ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరుచును. నీవు అనేక జనములను లకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవు. నేడు నేను మీకు ఆజ్ఞాపించు మాటలన్నిటిలో దేని విషయములోనూ కుడికి గాని ఎడమకు గాని తొలగి అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు నున్న ఎడలా. కుడికి కానీ ఎడమకు కానీ తిరగకుండగా అన్యుల దేవతలను కానీ మీరు పూజింపకుండగా నాకు మొరపెట్టినప్పుడు, నాకు అడుగునాడు, నా మీద విశ్వాసం ఉండినప్పుడు మాత్రమే మిమ్మల్ని నేను గొప్ప చేస్తాను అంటున్నాడు. నీవు అనుసరించి నడుచుకొనున్న నడుచుకొనవలెనని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమించడు. నీవు పైవాడుగా ఉందువు గాని కిందవాడుగా ఉండనే ఉండవు. అది ఆజ్ఞ అండి. దేవుడు మీకు సెలవిస్తున్న ఈ వాక్శక్తి అభిషేకము మన మీద కుమ్మరించులాగన చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయినటువంటి పరలోకమందున్న మా తండ్రి, నీకు స్తుతి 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 స్తోత్రం స్తోత్రం స్తోత్రం. అభిషక్తుడా నీకు వందనాలు. హల్లెలూయా. దేవుని మహిమ, కృప, అగ్ని, అభిషేకం వారి మీద కుమ్మరించబడాలి. ప్రతి కాడి విరగొట్టబడాలి. అంధకారము శక్తులని కాలిపోవాలి. కుటుంబంలో ప్రతి శోధన పోవాలి ప్రభా. మేలుకరమైన కార్యములు జరిగించబడునుగాక, అద్భుతములు జరుగునుగాక, ఆశ్చర్యకార్యాలు, మహత్కార్యాలు, సూచక్రియలు జరిగించబడునుగాక. ప్రతి కాడి విరగొట్టి మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందుకోమని, ప్రతి బలహీనతలు యేసు నామములో కొట్టివేయమని ప్రార్థిస్తూ, మహిమతో నింపమని ప్రార్థిస్తూ, ప్రతి దురాత్మ శక్తులనే అంధకారంలో కట్లని తెగిపోవాలి. ప్రతి అప్పుల కాడి విరగొట్టి ప్రతి సమస్య నుంచి కూడా విడుదల ఇవ్వండి. గర్భాలు తెరవండి, వివాహాలు జరిగించండి.
అనేక అద్భుతాలు జరిగించండి. ప్రతి ఉద్యోగం, వ్యాపారం, పనులు అనుగ్రహించండి. ఆర్థిక పరిస్థితులు కొట్టివేయండి, సహాయం చేయండి ప్రభా. పరిశుద్ధాత్మ సహాయం తెచ్చండి. ఈరోజు వివాహ వేడుకలు, పుట్టిన రోజు జరుపుకునే సంవత్సర దయా కిరీటమును అనుగ్రహించి మహిమ పొందుకోమని ప్రభా. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మీరే మాట్లాడి సహాయం చేయండి. యెరూషలేం యెరూషలేం పట్టణ సంఘక్షేమమును దయచేయమని ప్రార్థన. రైతుల పట్ల కూడా సహాయం చేయమని, అధికారులు రాజులతో మాట్లాడి మహిమ ఘనతతో మహిమ పొందుకోండి నాయన. వారిని ఏలేవారు మీరు, నడిపించేవారు ఏర్పాటు చేసుకున్నారు మీరు. నీకే వందనాలు చెల్లిస్తూ నీ కృప, నీ ఆదరణ, నీ సన్నిధి ప్రతి ప్రజల మీద, సంఘం మీద దయచేసి మహిమ ఘనత ప్రభావాలు అయ్యా మీరే పొందుకోమని, మా రాకపోకలేని పనులందు మీరే కృప చూపమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి బ్రతిమలాడి తగ్గించుకుని నామాన్నించిస్తూ అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, amen, amen.